వార్దాపై సందిగ్ధత, మంత్రి ఉత్తమ్ ప్రకటనతో బరాజ్ భవిత ప్రశ్నార్థకం. ప్రాణహితపై బరాజ్కు కాంగ్రెస్ ప్రభుత్వం ఆసక్తి. నేను చెప్పినా కదా, మేము రాసిన వార్త అదే. ఇంకా వీళ్ళు ఇంకొక దాంట్లో రాసుకున్నారు కానీ మేము రాసిన వార్త అదే. తుమ్మిడిహెట్టి మీద బ్యారేజ్ కడుతందుకు వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఆ నుంచి ఎత్తుకొచ్చుకొని ఎల్లంపల్లి పోసుకుందాం అనేటువంటి ప్రయత్నం. సో కాబట్టి వీళ్ళు ఇప్పుడు వార్దా గిర్దా అన్నీ ఏం పట్టించుకోరు వీళ్ళు. అక్కడ అసాధ్యమని గతంలోనే తేల్చిన ఇంజనీర్లు, ప్రతికూల పరిస్థితులు, అత్యధిక వ్యయమే కారణం. అనుమతులకు అడ్డంకిగా చప్రాల అభయారణ్యం, తుమ్మిడిహట్టికి ప్రత్యామ్నాయంగా వార్దాపై బరాజ్ నిర్మించాలని గత కేసీఆర్ ప్రభుత్వం నిర్ణయం. 4,500 కోట్లతో సిడబ్ల్యూసికి డిపిఆర్ సమర్పణ, ఇప్పటికే హైడ్రాలజీ క్లియరెన్స్ కూడా వచ్చింది. దానికి వాటిని కాదని ప్రాణహిత వైపు మొగ్గు. వీళ్ళు కట్టనీరు మీదేం పోతుంది, మీ సొమ్మేం పోతుంది? నేను తుమ్మిడిహట్టి దగ్గర కట్టమనే కోరుతున్నా. ఈడ నేను ఇంకా 5,000 కోట్లే వేసిన అంచనా. దాదాపు ఆడ ఎంత అవుతుందంటే దగ్గర దగ్గర 7,000 నుంచి 8,000 కోట్లు అవుతుంది ఓన్లీ బరాజ్కే తుమ్మిడిహట్టి దగ్గర. మరి దాంట్లో అంత పెట్టుకుంటేనే వీళ్ళకి కమిషన్లు వస్తాయి. పొంగులేటి గారు జర్ర ఆర్థికంగా సిక్క సిక్క అవుతాడు, మరి రావాలి కదా. అందుకే ఏంటంటే ఇప్పుడు ప్రజలకు కూడా అర్థమవుతుంది ఇప్పుడిప్పుడే. వీళ్ళకి ఏంటంటే అన్నీ తీసేసి మళ్ళీ కొత్త కట్టుకుంటేనే వీళ్ళకి పైసలు వస్తాయి. ఇప్పుడు ఉన్నదాన్ని అట్లనే నడిపిస్తే పైసలు ఎట్లా వస్తాయి? రైతు బంధు రాగానే ఆపేసిరా, రాగానే ఆపేసిరు కదా. గట్లనే ఇది కూడా అంతే. అది ఆపేసి మరి ఏ మంత్రికి ఇచ్చుకున్నారో ఎవరికి ఇచ్చుకున్నారో ఆ 7,700 కోట్లు మింగేసిర్రు. ఇప్పుడు రైతు బంధు ఏరియా నాయన అంటే ఏమంటారు అంటే కేవలము ఆల్రెడీ వేసినాం, డిసెంబర్ 9 తారీఖు నాడే వేసినామని ముఖ్యమంత్రి చెప్తాడు.
చేసినాం ఆల్రెడీ.
ఈ అధికారులను ఎంక్వైరీ చేస్తాం మళ్ళీ అంటాడు, అన్న రోజు 2 గుంటల చొప్పున పడుతున్నాయి అన్న మా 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 క్లస్టర్లకు అని చెప్పేసి ఏఈ వాళ్ళు చెప్తున్నారు. ఇట్లా ఉంది. ఇది ప్రజాపాలన. ఇది ప్రజాపాలన కాదు, ఇది ఒక మూర్ఖపు పాలన లెక్క ఉన్నది. ఇది అసలైన నియంత పాలన లెక్క ఉన్నది. రేవంత్ రెడ్డి అసలైన దొర లెక్క ఇప్పుడు బిహేవ్ చేస్తున్నాడు. సో కాబట్టి ఇక్కడ వార్తా పైన సందిగ్ధత అంటే 100% సందిగ్ధత ఉంటుంది. వాళ్ళు ఏం కట్టరు దాన్ని. ఇప్పుడు తుమ్మిడిహట్టి దగ్గరనే కడదామని ప్రయత్నాలు చేస్తున్నారు. పైసలు ఎక్కువ కావాలి, పని తక్కువ కావాలి. కాంగ్రెస్ వాళ్ళకి ఏంది, పని ఆడ తక్కువ ఉండాలి, పైసలు ఎక్కువ ఉండాలి. పైసలు ఎక్కువ ఉంటే మనం జర్రంతా ఎక్కువ వేసుకోవచ్చు. చూడండి, మీరు ఇవాళ స్టార్ట్ చేసిన, ఒకవేళ ఇవాళనే స్టార్ట్ చేసిన తుమ్మిడిహట్టి 2029 కాదు కదా, 30 నాటికి కూడా అయిపోదు వీళ్ళు చేస్తే. చూస్తూ ఉండండి మీరు ఏం జరగబోతుంది అనేది. ఇది ఒక పెద్ద డ్రామా కాబోతున్నది. నేను చెప్తున్నా కదా, కాళేశ్వరాన్ని మూసేసే కుట్రాన్ని నేను ఇవాళ రాయలే, ఎన్నడు రాసినా మీరు చూడండి. 18 తారీఖు నాడు రాసినాం మేము. 18 తారీఖు నాడు పోయిన సంవత్సరము డిసెంబరు 18 తారీఖు నాడు రాసినాం, కాళేశ్వరాన్ని మూసేసే కుట్ర అని చెప్పేసి 18 తారీఖు రాసినాం. వీళ్ళు యాస్టిస్గా అదే చేసుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే దాని మీద కొంత అవగాహన ఉన్నది కాబట్టి నేను వీళ్ళ అడుగులని అర్థం చేసుకోగలుగుతున్నా. అక్కడ ఉన్నటువంటి అధికారులతో కొంతమందితోని మాట్లాడితే తెలుస్తున్నటువంటి వాతావరణం ఇది. వీళ్ళకి ఎవరికి కూడా కాళేశ్వరం అట్లనే కొనసాగించి రైతులకు నీళ్ళు ఇవ్వాలి. ఈ ఎస్ఆర్ఎస్పి కాలువల కింద, వరద కాలువల కింద, వీటి కింద నీళ్ళు ఇవ్వాలి. ఈ ప్రయత్నాలు ఏవీ లేవు, అన్ని ఎండ పెడతారు చూడండి. ఇప్పుడు ఏవైతే నిండుగా ఉన్నటువంటి రిజర్వాయర్లు మొత్తము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దిగిపోయే నాటికి నెర్రెలు వాస్తుంది. ఎట్లయితే ఎస్ఆర్ఎస్పి ఎండిపోయిందో, ఎట్లయితే నిజాం సాగర్ ఎండిపోయిందో, ఎట్లయితే సింగూర్ ఎండిపోయిందో, అట్లనే మిడ్ మానేర్ ఎండిపోతుంది, లోయర్ మానేర్ ఎండిపోతుంది, మల్లన్న సాగర్ ఎండిపోతుంది, ఈ అన్ని రిజర్వాయర్లు ఎండిపోతుంది, ఎల్లంపల్లి కూడా ఎండిపోతుంది, ఎండ పెడతారు వీళ్ళు. ఇప్పుడు కడెంకు రిపేర్లు చేయాలి కదా, ఆల్రెడీ ఇప్పటికి క్రాప్ హాలిడే ప్రకటించారు కదా కడెం కింద. పోనీ ఆ రిపేర్లన్నా ఏమైనా స్టార్ట్ చేసిర్రా? చెయ్యరు కూడా. ఇట్లాంటివన్నీ ఏమి మనకు అక్కడికి వచ్చేది, ప్రజలకు అక్కడికి వచ్చే పనులు ముట్టుకోవద్దు. కాంగ్రెస్ పాలసీ అది. పైసలు ఏమొస్తాయో దాంట్లో మాత్రమే ముట్టుకోవాలి, దాంట్లో మాత్రమే గెలకాలి, దాంట్లో మాత్రమే చేసి మళ్ళీ వేరే దుకాణం స్టార్ట్ చేసుకొని పైసలు కమాయించుకోవాలి. ఇది వీళ్ళు చేసినటువంటి ప్రయత్నం. కాబట్టి ఈ వాద్రా నది పైన కట్టేటివి తుమ్మిడిహెట్టి సాధ్యం కాదని చెప్పినా కానీ వాళ్ళు వినేటువంటి పొజిషన్లో లేరు, వినరు కూడా. సో కాబట్టి ఇలా జరుగుతోంది.